PRIYANEWSకు స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు.
న్యాయం కోసం మన తిరుపతి మీడియాని ఆశ్రయించిన మహిళ. నా పేరు ముని కాత్యాయని. నా వివాహం జరిగి పదమూడు సంవత్సరాలు అవుతుంది. నా భర్త పాడేపల్లి జ్ఞానేంద్ర. నేను ప్రేమించి వివాహం చేసుకున్నాము. మాకు ఇద్దరు పిల్లలు. పెద్దబాబు పేరు ముని లలిత్ ఆదిత్య, ముని లిఖిత్ అర్జున్. మా చిన్నబాబుకు పుట్టుకతో చెవులు వినిపించకపోవడం, మాట రాకపోవడం లోపంతో పుట్టాడు. డెఫ్ అండ్ డం. ఈ లోపాన్ని చూపించి నన్ను అవమానించి నా భర్త నాకు గొడవలు పెట్టి నేను పోలీస్ స్టేషన్ సంప్రదిస్తే అప్పటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సర్పంచ్ అయినటువంటి పాడేపల్లి లీలావతి, లక్ష్మీనారాయణ మరొక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేత అశోక్ రెడ్డి కలిసి కేసు కట్టనివ్వకుండా ఆపారు. మళ్ళీ తిరిగి ఇంటికి వచ్చాక ఒకరోజు రాత్రి పదకొండు గంటల సమయంలో నాపై ఇంటిపై దాడి ప్రయత్నించి నా మెడకు తాడుతో గట్టిగా లాగడంతో నాకు స్పృహ కోల్పోయి పడిపోయాను. నా తర్వాత మా నాన్నగారు వారంతా నన్ను మా పుట్టింటికి తీసుకెళ్లారు. నా భర్త కనపడలేదు అని నేను పోలీస్ స్టేషన్ వెళ్ళి కంప్లైంట్ ఇవ్వడానికి ప్రయత్నిస్తే అక్కడే పాడేపల్లి లక్ష్మీనారాయణ, అశోక్ రెడ్డి, పాడేపల్లి లీలావతి వాళ్ళు పోలీస్ స్టేషన్లో కూడా నా కంప్లైంట్ తీసుకోకుండా చేయడం జరిగింది. ఇప్పటికి నాలుగు సంవత్సరాలు అవుతుంది. నా భర్త బతుకున్నాడో లేదో కూడా నాకు తెలియని పరిస్థితి. కనీసం ఎక్కడైనా నా భర్త ఆచూకీ కనుక్కుని నాకు నా పిల్లలకి దారి చూపగలరని తిరుపతి జిల్లా ఎస్పీ గారిని కలవాలని ప్రయత్నం చేస్తున్నాను. కనీసం పోలీసు వారికైనా నా మీద దయ ఉంచి నా భర్తని నా దగ్గరికి చేర్చాలని తిరుపతి జిల్లా ఎస్పీ గారిని కోరి ప్రార్థిస్తున్నానని పాడేపల్లి కాత్యాయని ఒక ప్రకటనలో తెలియజేశారు.
అందరికీ నమస్కారం. నా పేరు మునికార్తియాని. నాకు గత పదమూడు సంవత్సరాల క్రితం జ్ఞానేంద్ర అనే వ్యక్తితో ప్రేమ వివాహం జరిగింది. ఇద్దరం ప్రేమించి పెళ్లి చేసుకున్నాము. మాకు పదమూడేళ్ళు అవుతుంది పెళ్ళయి. ఇద్దరు బిడ్డలు పుట్టారు. పెద్ద బాబు లలిత్ ఆదిత్య, చిన్న బాబు లిఖిత్ అర్జున్. పెద్ద బాబుకి పన్నెండు సంవత్సరాలు, చిన్న బాబుకి ఏడు సంవత్సరాలు. చిన్న బాబు పుట్టకతోనే వైకల్యంతో పుట్టారు. అంటే చెవులు వినిపించకపోవడము, మాట రాకపోవడం జరిగింది. దీన్ని మా ప్రేమ వివాహం అనేది అక్కడ ఉన్న వైసీపీ నేత ముని లక్ష్మీనారాయణ అండ్ లీలావతి వీళ్ళకి మా ప్రేమ వివాహం ఫస్ట్ నుంచి నచ్చడం లేదు. సో అక్కడి నుంచి పిల్లలు పుట్టిన తర్వాత ఇదొక లోపము ఎత్తి చూపించి మీకు పుట్టిన బిడ్డలు కాదని చెప్పి ఇంట్లో హరాస్మెంట్ అంటే కొట్టడము, అనుమానించి వేధింపులు ఇలా చేయడం జరిగింది. నా భర్తకి నాకు అనుమానం పెట్టి ఇంట్లో గొడవలు రేపడం, మన నా భర్త లేని సమయంలో వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ నేత అయిన మా లీలావతి గారు, పాడేపల్లి లీలావతి గారు అండ్ వాళ్ళ హస్బెండ్ ముని లక్ష్మీనారాయణ, వాళ్ళ అనుచరులైన అశోక్ రెడ్డి వీళ్ళందరూ కలిసి నా భర్త లేని సమయంలో ఇంటి మీదికి దాడి చేసి అర్ధరాత్రి సమయంలో నన్ను కొట్టడము, గట్టిగా మాట్లాడినందుకు నా మెడకి ఉరివేసి నన్ను చంపాలని ప్రయత్నించడము, ఆ పరిస్థితిలో నేనుండగా నా తండ్రి ఆ సమయానికి రావడము, నేను స్పృహ కోల్పోయి పడిపోయినాక మా తండ్రి గారు ఇంటికి తీసుకోపోవడం ఇలా జరిగింది. సరే, ఈ విధంగా ఈ క్రమంలో జరుగుతుంది అనగా నా భర్తకి నాకు అసలు ఆ సంబంధమే లేదన్నట్టుగా మాట్లాడడము, ఇంట్లో కొట్టడము, అసలు మా వాళ్ళు కాదు, అసలు మా పుట్టిన బిడ్డలు కాదనేసి బిడ్డల మీద మాటలు మాట్లాడము, ఇలా చాలా అయితే చేశారు.
దాని తర్వాత మేము మా నాన్నగారు బతుకుండగా ఇంటికి తీసుకొని వచ్చేసారు. ప్రజెంట్ మేము అమ్మ వాళ్ళ ఇంట్లోనే ఉంటున్నాము ఇప్పటికి కూడా. అప్పుడు గొడవ తీసుకొని వచ్చేసిన వాళ్ళు వాళ్ళు చేసిన పనికి మా వాళ్ళు ఉండకుండా తీసుకొని వచ్చేసారు. ఈ విధంగా ఉంటే చంపేస్తారని, ప్రాణహాని ఉందనేసి భయంతో నన్ను పిల్లల్ని తీసుకొచ్చేసారు ఇంటికి. దాని తర్వాత నేను పోలీసుల్ని సంప్ర సంప్రదించేదానికి వెళ్ళాను. నా పరిస్థితి చెప్పుకొని నా భర్తని నేను దారికి తీసుకోవాలి, పిల్లల్ని చూసుకోవాలి అనే నేపథ్యంలో నేను పోలీస్ స్టేషన్ని ఆశ్రయించడం జరిగింది. వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ నేత అయిన అశోక్ రెడ్డి, లక్ష్మీనారాయణ అండ్ లీలావతి గారు వీళ్ళు ముగ్గురు వచ్చి నన్ను అక్కడ పెట్టనీయకుండా, కేసు పెట్టనీయకుండా, కట్టనీయకుండా చేశారు. బెదిరింపులు బెదిరించి మిమ్మల్ని చంపేస్తాము కేసు పెడితే అనేసి బెదిరింపులు అయితే జరిపారు. ఒక పది రోజుల తర్వాత ఇలా కాదు అని చెప్పి మళ్ళీ మేము కోర్టును ఆశ్రయించాము. కోర్టును ఆశ్రయిస్తే అక్కడ మమ్మల్ని పెట్టనీయకుండా, కోర్టుకు కూడా అసలు వెళ్ళనీయకుండా బెదిరింపులు, మనుషులు పెట్టి అశోక్ రెడ్డి వాళ్ళ మనుషుల ద్వారా బెదిరించడము, నువ్వు కేసు పెట్టావంటే బిడ్డలు చంపేస్తాము అనేసి బెదిరింపులు, మాకు పుట్టిన బిడ్డలు కాదు అని మాట్లాడడం, ఇలా చాలా అయితే చేశారు. దాని తర్వాత
అంటే మాట్లాడు.
దాని తర్వాత మళ్ళా వెళ్ళి పిల్లల్ని తీసుకెళ్ళి మళ్ళా కంప్లైంట్ రైజ్ చేసి ఒక లాయర్ని పెట్టుకొని కేసు కట్టించడం జరిగింది. వాళ్ళు ఏం చేస్తారో చేసుకోండి అనేసి అన్న దీంతో నా భర్త దాని కేసు తర్వాత పది రోజుల తర్వాత నా భర్త కనిపించకుండా పోవడం జరిగింది. నా భర్తను ఏం చేశారో కూడా తెలియని అంతు చిక్కని పరిస్థితిలో నేనున్నాను. గత నాలుగు సంవత్సరాలుగా నా భర్తని మా మాకు అసలు లేకుండా చేశారు. అసలు ఉన్నారో లేదో అనే భయం కూడా బిడ్డలకి నాకు ఉంది.
అవునమ్మా, ఇప్పుడు మీరు పంపించేశారంటున్నారు కదా, కానీ అది ఎందుకని మీ వైపు నుంచి ఏమైనా తప్పు ఉందా, లేదంటే వాళ్ళ వైపు నుంచి ఏమైనా తప్పు ఉందా?
వాళ్ళకి మా ప్రేమ వివాహం నచ్చలేదు ఫస్ట్ నుంచి.
అంటే ప్రే
ఏమంటే వాళ్ళ అమ్మ వాళ్ళ నాన్న చాలా ఏజ్డ్ పర్సన్, వాళ్ళని చూసుకునేదానికి ఒక మనిషి కావాలనేసి నన్ను ఒక పని మనిషి కన్నా ఘోరంగా వాడుకున్నారు. ఇంట్లో చదువుకున్న నన్ను నా ఎడ్యుకేషన్ని పక్కన పెట్టేసి ఒక పని మనిషిలాగా వాడుకున్నారు.
ఉమ్, త-
చేసుకొని వాళ్ళకి సేవ చేసేందుకు మనిషి లేదు. పెద్ద కోడలు చదువులేని ఆమె లీలావతి గారు కూడా చూడలేని పరిస్థితి. కన్న కూతురు ఆస్తి కోసం వచ్చి గొడవలు చేశారే గానీ మాకు అది చేయలేదు ఇది చేయలేదు అనేసి కనీసం తల్లిదండ్రులు ఒళ్ళు పారైనప్పుడు కనీసం వచ్చి చూసి పాపాన్ని ఎవరు పోలేదు.